అస్సలాము అలైకుం టు ఎవ్రీవన్. ఇవాళ మనం టేస్టీగా తోటకూర పప్పు ఎలా చేయాలో చూసేద్దాం. అండ్ తోటకూర పప్పుతో ఉల్లిపాయ ఆమ్లెట్ ఎలా ఉంటుందో నాకు మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి. ఫస్ట్ కుక్కర్లో ఆయిల్ వేసుకో, 2 ఎండుమిరపకాయలు, ఆవాలు కొన్ని, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. పసుపు సరిపడినంత ఇలా మిక్స్ చేసుకోవాలి. కరివేపాకు కొన్ని రెమ్మలు వేసుకోవాలి. కారం మనకి ఎంత కావాలో అంత కారం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న తోటకూర అందులో వేసేసుకోవాలి. ఇంకా వేసుకొని కలుపుకొని ఒక గంట పాటు నానబెట్టుకున్న కందిపప్పును కూడా తీసుకొని అందులో వేసేసి కలిపేసి ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకోవడమే. కుక్కర్కి 7 విజిల్స్ వచ్చేదాకా వచ్చేసిన తర్వాత 7 విజిల్స్ తీసేసుకొని కడాయిలో వేసేసుకొని కూర దగ్గరికి పడేంత వరకు మనం అది వాటర్ అంతా ఎండిపోయి కూర దగ్గర పడేంత వరకు ఉంచుకొని ప్లేట్ వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే, ఎమ్మి ఎమ్మి తోటకూర పప్పు కూర రెడీ. దీంతో ఉల్లిపాయ ఆమ్లెట్ వేసుకుని తింటే నాకైతే చాలా నాకు ఫేవరెట్ అది. ఒకసారి మీరు ట్రై చేసి కమెంట్ చేయండి.